చిందించు, పెడతాడు గాయం దేవుడు. తిరిగి ఎందుకు ఈ పాట పాడిను అన్నట్టు. ఆ రక్తం చిందించకపోతే ఎట్లా? యేసు గొరియ పిల్లను నేను వదకు తేబడిన దినదినము యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను నా కాళ్ళు ముళ్ళు గుచ్చబడినవి, నా కాళ్ళు నా తలంపులు ఏడుస్తున్నవి. యేసు గొరియ పిల్లను నేను యేసు గొరియ వదకు తేబడిన. జీవితం అన్నాక ఎన్నో సమస్యలు ఉంటాయి, అన్నిటినీ సహించాలి కదా. వాడు ఎంత ఓర్చుకుంటుండు చూడు, వానిలాగా ఓర్చుకోవాలి మనం, తప్పదిగా. మన ఏడుపు ఎప్పుడు తగ్గుతుందంటే ఏసై ఎత్తుకున్నప్పుడే. ఆయన వాళ్ళ కొడుకుని ఎత్తుకున్నప్పుడు మన ఏడుపు తగ్గినట్టు ఏసై ఎత్తుకుంటే కదా. కనుక రోమా పత్రిక పన్నెండో అధ్యాయంలో మొదటి వచనంలో పౌలు గారు ఒక మాట చెప్తాడు.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
ఆ ఆ దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును, పౌలు గారు రిక్వెస్ట్ ఏందట, మన శరీరములను సజీవయాగముగా, పరిశుద్ధము, దేవునికి అనుకూలమైన సజీవయాగమట.
బతిమాలుకొనుచున్నాను.
నీ శరీరాన్ని సమర్పిస్తే దేవునికి పరిశుద్ధంగా దోస్తుందట అది. నువ్వు దాన్ని మంచిగా పోషించినావనుకో మెసలకుండా, బుజ్జి తల్లి, చక్కని బుజ్జి తిని బిడ్డ. దాన్ని మేపి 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 కాదు, సోపి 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 కొట్టి కొట్టి చంపాలి దాన్ని. అర్థమైందా? దాన్ని మేపొద్దు. శరీరం మేపడానికి లేదు, దాన్ని నల్లగొట్టడానికే ఉంది. నీవు నీ శరీరాన్ని నల్లగొట్టడం దేవునికి పరిశుద్ధంగా దోస్తుందట. ఆయన అనుకూలంగా ఆయనకు అనిపిస్తుందట. నీ శరీరాన్ని నీవు మంచిగా పోషిస్తున్నావు అనుకో, దేవునికి ప్రతికూలంగా దేవుడు కోపంగా వస్తాడు. పెంచుకో, ఇంకా అడ్డదిడ్డంగా బలిసిపో. అరే అట్లా కాదు, దాన్ని నల్లగొట్టాలి. పరిశుద్ధముగా, అనుకూలముగా, సజీవ యాగముగా. సజీవము అంటే బ్రతకడమా కాదా? సజీవం అంటే బ్రతక, యాగము అంటే బతికి సావడం. బతికి సావడం ఏందండి? స్పిరిచువల్ లైఫ్స్ అన్నీ కాంప్లికేటెడే, అన్నీ సంక్లిష్టంగా ఉంటాయి. ఎట్లుందంటే ఇది గరం గరం ఐస్ క్రీమ్ అన్నట్టుంది. ఐస్ క్రీమ్ గరం గరం ఉంటుందా? భగభగ మండుచున్న నిప్పు అని అంటాం, అంతేగాని ఐస్ క్రీమ్ లాంటి నిప్పు అంటారు కూడా. మంచు లాంటి నిప్పు ఉంటుందా? అట్లా స్పిరిచువల్ లైఫ్ అనేది ఒక్క పట్టాన అర్థం కాదు. అరే ఏందిరా లోకం అంతా పాగలైపోతుంది అనమాట. సజీవ యాగం అంటే ఏంది? బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. అరే ఏంది అసలు వీళ్ళ సంగతి ఏంది? పిచ్చిలేసిపోతుంది. దేవుని ప్రజలంటే లోకానికి సైతానికి పిచ్చిలేసిపోతుంది. దెబ్బలు తింటారు మళ్ళా. కొండలలో లోయలలో అడవులలో నన్ను గమనించి నన్ను స్తోత్రం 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 యేసయ్యా యేసయ్యా దేవా నిన్నే నిన్నే నే స్తోత్రా రాజువయ్యా దేవా నిన్నే నిన్నే యేసయ్యా. ఏమండి, ఇప్పుడు నేనేమన్నాను? సిలువ ఉండాలని అన్నాను, అవునా కదా? ఏమన్నాను? ఆడుమేక సంగముని యొక్క బలికి సాదృశ్యం. ఇప్పుడు నాకు మీరు చెప్పాలి, చెప్పకుండా ఒక్కళ్ళని కూడా తలపెట్టి బయట పంపించనియా, గొల్లెమేసేస్తా. జవాబు చెప్పినోడు ఇలా ఇంటికే పోవద్దు, హరిగిజ్ ఒప్పుకోను, దీనికి జవాబు చెప్పాలి. ఇప్పుడు మనం బలి కావాలా సజీవయాగం అని చెప్పినాం కదా, దీనికి కాంట్రాస్ట్గా మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం అందరూ చదవండి. మొదటి తిమోతి రెండవ అధ్యాయము మొదటి వచనం. ఏమిటి ఏమిటి? శిలువ మీద నెమ్మది ఏంది, సుఖమేంది? ఇప్పుడు చెప్పండి నాకు. ఇప్పుడు దాకా చెప్పుకున్న ప్రసంగానికి ఇది అడ్డుబండ కాదు, అవునా కదా? అవునన్నారు, కాదన్నారు. ఏ మాయలోకంలో ఉన్నారా మీరు? ఇప్పటిదాకా నేను చెప్పాను? సంఘము శ్రమలలో దేవునితో కూడా పాలు పొందుకోవాలి అంటే సిలువ మనకు అవసరం. కానీ ఇక్కడ పౌలన్న ఏమంటాడు? మాకు ఇది కనబడ్డది సార్, అందుకే మంచిగా ఒరిగినాం, పవలింపు సేవలు ఉన్నాం మేము, అందుకే గరం గరం చాయ్ కావాలి, లేకపోతే ఫ్లయింగ్ సాసెస్ వస్తాయి ఇంట్లోకి వెళ్ళి. అది కాదు నాయన, నేను చెప్తున్నా వినండి. నీకు నచ్చింది జరిగినప్పుడు నువ్వు కుర్షించి కుషించి ఏడవాలి. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగింది అనుకో, కుల్లి కుల్లి ఏడవాలి. అయ్యో ప్రభువా, నీ చిత్తానికి విరోధంగా నా ఆత్మీయ జీవితం ఉన్నది. నరుని హృదయంలో అనేక ఆలోచనలు పుట్టును కానీ యెహోవా తీర్మానమే.
Man proposes but God. నీకు ఎప్పుడు డిస్పోజలే ఉండాలి, నువ్వు అనుకున్న జరగదు. నీ ఎక్స్పెక్టేషన్ తెల్లగా ఉండాలనుకున్నావు, కానీ జిడ్డు కోకిల వచ్చింది లైఫ్లో. నువ్వేం చేసినావు అంటే ఇట్లా ముడితే మాసిపోయేటట్టు తెల్లగా ఉండాలనుకున్నావు. ఇప్పుడు ఒక మాట, ఒక తమ్ముడు ఉన్నాడు, దేవుని చిత్తానికి కాకుండా వేరొక ఈయన ఇష్టానికి వేరొక అమ్మాయిని తెచ్చుకున్నాడు. అంటే దేవుని చిత్తాన్ని లెక్క చేయలే, నా ఇష్టం, నేను మనిషిని కదా, నాకు ఇష్టాలు ఉంటాయి కదా, నా అంత హైట్ ఉండాలి, నాలాగా స్లిమ్ ఉండాలి, నాలాగా పొడుగు ఉండాలి, ఇట్లా మంచిగా ఉండాలి, ఈయన ఆప్షన్స్ అన్నీ పెట్టుకున్నాడు. పెళ్ళైనా కానీ ఆప్షన్స్ అన్నీ బ్రేక్ అయితే బిడ్డ నీకు అసలు సంగతి అర్థమైతలేదు. After the holy matrimony God will change the scene. కథ మొత్తం మారిపోతుంది అప్పుడు. అప్పటిదాకా నీ కలలు అంటాయి రాజకుమారులాగా టిక్కి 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 టిక్కి. గుర్రం ఎక్కించినాకనే మా పని, అప్పుడే చూస్తాం, గుర్రం ఎక్కినప్పుడు చూస్తాం. పెళ్ళి తాళి కట్టే రోజే నేను చూస్తాను అనమాట. ఇతడు నెక్స్ట్ వాడుకునే పాట ఏందో తెలుసా? పడిపోయి నేను అంత దివ్య దృష్టి దూరదృష్టి దేవుడు ఇచ్చాడు. అందుకే లగ్గ అంటే తొందర పెళ్లి చేసేస్తా, సామూహిక వివాహాలు చేసి పడేస్తాం. ఒక్కసారి గుంపు గంపగుత్త, వన్ ప్లస్ వన్ ఆఫర్ కాదు, ఒక దాంతో వేయలేకపోతున్నావు. కనుక బాబు దేవుని చిత్తాన్ని నువ్వు కాలదోస్తున్నాని అనుకుంటావు, భ్రమలో ఉంటావు. కానీ నువ్వు కాదనుకొని నీ డిజైన్ ప్రకారం పోయినా కానీ అనుకోకుండా దేవుని చిత్తం వచ్చేసి నిన్ను ట్యూన్ చేస్తే టైట్ చేయదు. అబ్బా అమ్మా, పైకి మాత్రం నవ్వకుండా అంతేలే. నిజంగా చెప్పండి, యథార్థం చెప్పండి, అవునా కాదా? కాంప్రమైజింగ్, నచ్చినా నచ్చకపోయినా ఎట్లేదు కూర మంచిగా ఉంది.
అరే జీవితం అంటే ఏమనుకురండి, అందులో మునిగి తేలి అవసరానికి తగ్గట్టుగా వేషాలు మార్చుకుంటూ రూపాలు మార్చుకుంటూ. అయితే సిలువ యొక్క గొప్పతనం ఏందో చెప్తా చూడండి. సిలువ నువ్వు అనుకుంటున్నట్టు చాలా గాయాలను, నీకు చాలా కష్టాలను కలగజేస్తా నువ్వు అనుకుంటున్నావు, కానీ అట్లా కాదు. సిలువలోనే you can see the beauty of God. దేవుని సౌందర్యాన్ని చూసి ఇవన్నీ మర్చిపోతావు. ఆహా, ఎన్నో గాయాలు అనుభవించినోడు రాసిన పాటనే. ఎంతో సుందరుడమ్మ తాను నేనెంతో ఎంతో. వీడు సిలువ మీద ఉన్నాడు, సిలువ మీద ఉండి కూడా పాడుతుండు. అతడతి కాంక్షణీయుండు, అతడతి కాంక్ష, అతడే నా ప్రియుడు. ఆ ఇగో కొన్ని గమకాలు ఉంటాయి, బాగా పీకితే గమకాలు ఎక్కడికి వస్తాయి, గొంతులు వచ్చి కూర్చుంటాయి అవన్నీ. షియలు షియలు అంటే వచ్చేస్తాయి అనని స్వరగమనమునకు ఆటంకం. అంటే సాధన చేయాలి. అయితే భక్తి జీవితంలో ఉన్న మర్మం ఏదన్నమాట, సిలువలో సుఖం ఉంటుందండి. అది నేను చెప్పే పాయింట్. సిలువలో ఏముంటుంది? కష్టాలు కాదు. రక్తము చిందించి సాక్షిగా ఉందును నిశ్చయం నిశ్చయమే. రక్తము ఒక నాకు తెలిసిన ఒక దైవ సేవకుడు గాస్పల్ ఫర్ ఏషియాలో ట్రైనింగ్ చేస్తున్నాడు. గాస్పల్ ఫర్ ఏషియాలో ట్రైనింగ్ చేస్తూ వాళ్ళకు ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా పోయి సువార్త చెప్పి రావాలి. ఖచ్చితంగా సేవకుడు కావాలంటే ఏం చేయాలి? కరపత్రాలు తీసుకుపోయి సువార్త చెప్పి రావాలి. మనం అట్లా ophir ministry అట్లా పెట్టలే, యాక్చువల్ పెట్టాలి. అయితే ఒక ఆయన ఐనోన్ మినిస్ట్రీ, ఇప్పుడు ఐనోన్ మినిస్ట్రీ అని పెట్టుకున్నాడు విలియం కేరీ. సాగిపోదును ఆగిపోను నేను అనే పాట రాసిన ఆయన. అదే బాలాపూర్ ఆ ఏరియాలో పోయి కరపత్రాలు పంచుతున్నాడు. అది చాలా డేంజర్ ఏరియా బాలాపూర్, సువార్త విరోధులు భయంకరంగా కొట్టిర్రు ఆయన, రక్తసిక్తం అయిపోయాడు, కింద పడ్డాడు. ఏంటో చిన్నలందరూ ఎక్కడొక్కడ వెళ్ళిపోయారు, ఒక్కడే పడిపోయాడు. పడిపోయి ఆ రక్తంలోకి వెళ్ళి లేచి అప్పుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఏముంది తెలుసా? ఎన్నాడెన్నాడు హల్లెలూయా యేసయ్యా స్తోత్రం హల్లెలూయా నా యేసులోనే స్తోత్రం. అందుకేనే ఆరాధించి సేవింతును, ఆరాధింతును. హల్లే. ఈ గాయము వెనుక ఏమున్నది? దేవుని సౌందర్యము ప్రత్యక్షమైంది. ఈ గాయం ద్వారా దేవుని సౌందర్యాన్ని చూశాడు. దేవుని సౌందర్యాన్ని చూసినోడు పాట రాయకుండా ఉంటాడా? దేవుని చూసినోడు పాట రాయకుండా ఉంటాడా? ఏం చూడనోడే బతుకమ్మ రాయబట్టే కదా. దేవుని చూసినోడు తప్పకుండా పాట రాస్తాడండి. దేవుని సౌందర్యాన్ని అసలు వర్ణించకుండా ఉండలేడు.
చేత కాదు దేవుని స్తుతించడం. అయినా వర్ణన కందని తేజోమయుడా చిత్రమయ నీదయా నాకిల జీవనమే నీవయా వర్ణన కందని. అసలు మన వల్ల కాదు, అయినా సరే ఏదో వచ్చేస్తుంది అనమాట. గాయము నిన్ను గేయములతో నింపుతుంది. అందుకే ఒక ఆయన అన్నాడు, డాక్టర్ సి నారాయణ రెడ్డి, లోకస్తులు కవులను కూడా చదవాలి, మనం అది కూడా చదవం. సి నారాయణ రెడ్డి ఏమన్నాడు తెలుసా? పిల్లన గ్రోవికి నిలువెల్ల గాయాలు, పిల్లన గ్రోవికి అల్లంతా ఊదిన అవి పలుకును గేయాలు. అవును, ఫ్లూట్కు రంధ్రాలు లేకపోతే సప్పుడు వస్తుందా? అది ఫ్లూట్ అవుతుంది అసలు రంధ్రాలు లేకపోతే? పొయ్యిలో ఊది ఊదాలి. గాయం లేని విశ్వాసంతో దేవుడు వంట చేసుకుంటాడు. నీకు గాయాలుంటేనే దేవుని మహిమ వస్తుంది. నీ గాయాల ద్వారానే దేవుడు తను తను హెచ్చించుకుంటాడు. అప్పుడే నువ్వు దేవుణ్ణి ఆరాధించి కీర్తించగలవు. భక్త సుభక్తులు విమల సెరాపులు, భక్త సుభక్ పరమ ప్రధానులు, పరమ ప్రధానులు ప్రణోదింబ యేసయ్యా యేసయ్య గమదనిసా గమదనిసా కలుషుము గూచెడే ఇంద్రమణి గానము చేతును స్తోత్రం నీ నామమే గానం చేతును గానము చేతును.
గానము చేతును, కీర్తన చేతును, కీర్తన చేతును, గానము చేతును దేవా. భక్తులందరూ గాయపడినోళ్ళే, కానీ వాళ్ళు గాయపడుతూ కూడా సుఖించిన వారే. నువ్వు గాయపడకపోతే నీకు సుఖం రాదు. భక్తిలో ఒక పరాకాష్ఠ ఉంటుంది, చాలామందికి అర్థమైతలేదు. The real godliness is a lot of suffering with a lot of సుఖ జీవితం. చెప్పనంత ఆనందం ఉంటుంది, చెప్పనశక్యముగాని మహిమాయుక్తమైన ఆనందం. అరణ్యయాత్ర కానీ ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర. ఆనందయా. ఏసన్న గారిని పరలోక పరదేశికి పోయినాక మనం ఒక ప్రశ్న అడిగితే, అయ్యగారు ఏం మీరు ఈ పాట ఎట్లా రాశారండి? మాధుర్యమే నా ప్రభుతో. యేసయ్య బెత్లెహేములో పుట్టి చివరి ఎక్కడ యాత్ర ముగిసింది? గొల్గొతా కొండ మీద, అవునా కదా? కనుక ఆడికి పోవాలి మనం, ఆయనతో పాటు ప్రయాణం ఎడికి పోవాలి? ఆ పోయేటప్పుడు అంతా మధ్యలో ఏం పాడుకోవాలి? మాధుర్యమే. అరే ఎంజాయ్ the persecution. శ్రమలలో ఆనందించుట నేర్చుకోవాలి. కష్టాలు ఏ కలిగినా స్తోత్రం, మళ్ళీ గట్టిగా, కష్టాలు ఏ కలిగినా స్తుతి పాటలే ప్రభు యేసునే వేడుమా. ప్రభు యేసునే వేడుమా, ప్రభు యేసునే వేడుమా, హల్లెలూయా పాట. ఆ కొన్ని సందర్భాల్లో మనకు లైఫ్లో కిట్టనివి జరుగుతుంటాయి. నీకు నచ్చని వాళ్ళు నీ దగ్గరికి వచ్చారనుకో, ఓర్చుకోవాలి. అది నీకు ఒక సిలువ. అట్లా కుదరదు, నాకు అసలు అసలు నేను ఉండనే ఉండేడా. సిలువ లేకుండా ఉంటావు ఉంటావు సిలువ లేకుండా సైతాన్ గడు తొక్కి ఇరిసేస్తాడు మేడ. సిలువే నీ జీవితంలో గొప్ప సాధనం. నిరాయుధులను సైతము ఓడిస్తుంది సిలువ. నాకు వాస్తవం చెప్పాలంటే ఆత్మీయ జీవితంలో పరిపక్వత లేని, ఎదగలేని వారిని చూస్తే ప్రతిసారి గాయపడుతుంటా. అట్లని చెప్పేసి మిమ్మల్ని ఎప్పుడన్నా ఈసడించుకున్నానా చెప్పండి? ఎదుగుదల ఎదుగు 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 బతుకు లేని విశ్వాసుల జీవితాన్ని ఎప్పుడన్నా ఈసడించుకున్నానా? నచ్చని జరుగుతుంటాయి. నచ్చని జీవితాన్ని సహించడమే క్రైస్తవ విశ్వాస జీవితం. అన్నీ నీకు నచ్చినట్టు జరగాలని అనుకుంటే నువ్వు fool, you are a fool. నేను చెప్తున్నా, నీకు నచ్చినట్టు అన్నీ జరగాలనుకుంటే నీ అంత మూర్ఖుడు, నీ అంత మూర్ఖురాలు భూమి మీద లేదు. నీకు నచ్చని అన్నీ జరుగుతుంటాయి. అదే సిలువ నీ లైఫ్లో. కనుక సిలువను స్వాగతిద్దాం. రెండు చేతులు ఎత్తి సిలువ.